ఎద్దు పాలు ఓసారి అక్బర్ చక్రవర్తి బీర్బలను ఒక గ్లాసుడు ఎద్దు పాలు కావాలి అని అడిగాడు చక్రవర్తి అభ్యర్థన అసాధారణంగా ఉన్న బీర్బల్ పైకి ఏమి అనకుండా అలాగే సంపాదిస్తా ప్రభు కానీ నాకు ఒక వారం రోజులు సమయం ఇవ్వండి అని అడిగాడు అలాగే అన్నాడు అక్బర్ సాయంత్రం అయ్యాక ఇంటికి వెళ్ళాడు బీర్బల్ చక్రవర్తి గారు ఎద్దుపాలు తెమ్మని వారం రోజులు ఇచ్చారు కానీ అది అసాధ్యమైన పని ఏం చెయ్యాలా అని నిరోధనలు పడిపోయాడు అతని భార్య అది గమనించి ఏం జరిగింది అని అడిగింది జరిగిన సంగతి చెప్పాడు బీర్బల్ అది విని అతని భార్య పెద్దగా నవ్వింది దాంతో ఆశ్చర్యపోవటం బీర్బల్ వంతైంది అదేమంతా అసాధ్యం కాదు ఏం చేయాలో నేను చెబుతా కానీ మీరు ఆరు రోజుల దాకా ఇల్లు కదిలి వెళ్ళొద్దు అంది ఆమె ఆమె తెలివితేటల మీద అపారమైన నమ్మకం ఉన్న బీర్బల్ అలాగే అని ఇంటి పట్టుని ఉండిపోయాడు ఐదు రోజులు గడిచాయి ఆరవ రోజు రాత్రి ఆమె ఒక పెద్ద గుడ్డల మప్పు తీసుకొని రాజమందిరానికి వెళ్ళింది ఆ పక్కనే ఉన్న సలియేటులో ఒక్కొక్క గుడ్డను ఉతకటం మొదలుపెట్టింది ఆ శబ్దానికి మేలుకున్న అక్బర్ మేడ మీద వరండలోకి వెళ్ళి ఇంత రాత్రి బట్టలు ఉతుకుతున్నది ఎవరా అని చూశాడు అంతేగాక మేను తీసుకురమ్మని ఇద్దరు బట్టలను పంపించాడు ఏమ్మా ఇంత రాత్రి బట్టలు బట్టలు ఎందుకు అని బీరబల్ భార్యను ప్రశ్నించాడు అక్బర్ ప్రభు ఆరు రోజుల క్రితం నా భర్త ప్రసవించాడు మా పని మనిషి రాలేదు అందుకే పన్నంతా నేనే చేసుకోవాల్సి వచ్చింది ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకునేసరికి చీకటి పడింది అందుకే ఇంత రాత్రి వేళ బట్టలు ఉతుకుతున్నా అని ఆమె వినయంగా ఏంటి నువ్వన్నది మగవాడు ప్రసవించటం ఎలా సాధ్యం అన్నాడు అక్బర్ ఆశ్చర్యంగా ఆమె చిరునవ్వు నవ్వి ఇందులో ఆశ్చర్యం ఏముంది మీరు ఎద్దు పాలు కావాలని అడగలేనిది మగవాడు ఎందుకు ప్రసవించలేడు అంది ఆమె మాటలోని నిజాన్ని అర్థం చేసుకున్న అక్బరు తలు ఊపాడు మగవాడు ఎలా ప్రసవించలేడో అలాగే ఎద్దు కూడా పాలను ఇవ్వలేదు వెంటనే ఆయనకు బీరుబల్ తన అసాధారణమైన కార్యం చేయమని అడిగిన విషయము గుర్తుకొచ్చింది ఆమె సమస్ఫూర్తికి తెలివి తటలకు మెచ్చుకున్న అక్బరు ఆమెకు అనేక విలువైన కానుకలు ఇచ్చి పంపించాడు